ఒక మంచి పద్యం. శుభోదయం. కాని వాని తోడ కలసి మెలుగుచునున్న కాని వాని వలనె కాంతురతని తాడి క్రింద పాలు త్రాగిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యానికి అర్థం ఏంటంటే, మనము చెడు స్నేహాలు చేసి వ్యక్తిత్వం లేని వారితో మనము కలిసిమెలిసి ఉన్నప్పుడు మనను చూసిన వాళ్ళందరూ కూడా చాలామంది మనను కూడా అలాగే అనుకుంటారు. మన వ్యక్తిత్వం మీద అనుమానపడతారు. ఎందుకంటే తాటి చెట్టు కింద కూర్చొని పాలు త్రాగుతుంటే మనకేమనిపిస్తుంది? వాడు పాలు తాగుతున్నాడు అనుకుంటామా? తాటికల్లు తాగుతాడు అనుకుంటున్నాం, అంతే కదా. కాబట్టి స్నేహం చేసేటప్పుడు చూసి మంచివారితోని స్నేహం చేస్తే మనకు అపకీర్తి రాదని ఈ పద్యం యొక్క అర్థము. ఉంటాను, శుభమస్తు.